Telangana లో స్టూడెంట్స్ మీ అక్కడ అశోక్ నగర్ అంటే స్టూడెంట్స్కి అడ్డా. Ashok Nagar, Chikkadpally, R T C cross road, Gandhinagar, Dilsukh Nagar, ఈ ఏరియా మొత్తము అన్ని హాస్టల్సే ఉంటాయి, అన్ని స్టడీ హాల్సే ఉంటాయి. దాదాపు లక్షల మంది చదువుకుంటా ఈరోజు మా మా భవిష్యత్తు రకరకాల కలలు కంటూ ఉన్నాము. ఈ సందర్భంలో రాత్రి రాత్రి ఒక సమా సహచర ఒక నిరుద్యోగి ఒక మరణ వార్త విని అందరం అక్కడికి చేరుకొని శాంతియుతంగా ధర్నా చేస్తూ ఉంటే మా మీద మా మీద వాళ్ళు కర్కశత్వం చూపిస్తారా? కర్కశత్వం చూపిస్తారా? సరే, మమ్మల్ని చెదరగొట్టిన తర్వాత కూడా, బాడీ తీసుకెళ్ళిన తర్వాత కూడా మా ఎంబడి బడి కొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? మమ్మల్ని వేటాడి వేటాడి కొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇవాళ ఇవాళ ఏదో మనకి సోషల్ మీడియా, ఏదో అధికార పార్టీ సోషల్ మీడియాలో వస్తున్నట్టుగా కథనాలు, ఏదో వాయిదా పడినందు, ఎగ్జామ్స్ పరీక్ష వాయిదా పడినందువల్లే ఆమె చనిపోయిందని చెప్పేసి వార్తలు రాస్తా ఉన్నారు. ఈరోజు ఆమె ఆమె మరణానికి ఆమె మరణానికి గల కారణాలు కానీ తెలుసుకోవాలని చెప్పేసి మేము ఈరోజు తెలుసుకోవాలని చెప్పేసి మేము గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. అది ఆత్మహత్యనా? ఈరోజు పత్రికలు వచ్చినట్టు అది ఆత్మహత్యనా? అది ముమ్మాటికి ఆత్మహత్య కాదు, ప్రభుత్వం చేసిన హత్యగా భావించాల్సి వస్తుంది మేము నిరుద్యోగ సమాజం ఇవాళ. ఎందుకంటే ఈరోజు ఆ అమ్మాయికి ఉన్న పరిస్థితులు మా అందరికి ఉన్నాయి, మా లక్షల మంది నిరుద్యోగులకి మా పరిస్థితి కూడా అదే ఉన్నది ఇవాళ. ఎందుకంటే మేమంతా దాదాపుగా ఈ గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, డిఎస్సి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ అందరము దాదాపు అందరం గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన స్టూడెంట్స్. మే మమ్మల్ని ఫారెన్ పంపించే మా ఆ స్తోమత మా మా పేరెంట్స్కి లేదు. ఈరోజు మా హాస్టల్ ఫీజు వచ్చిందంటే మా హాస్టల్ మేనేజ్మెంట్కి రిక్వెస్ట్ చేసుకుంటాం, ఒక వారం రోజులు ఇవ్వండి అన్న, ఒక వన్ వీక్ ఆగండి సార్, ఒక టెన్ డేస్ ఆగండి సార్, పంపిస్తారు మా పేరెంట్స్ అని చెప్పేసి. అలాంటి పరిస్థితుల్లో మేము దాదాపుగా ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి, దాదాపు నైన్ ఇయర్స్ నుంచి నోటిఫికేషన్స్ లేవు, తొమ్మిది సంవత్సరాల నుంచి నోటిఫికేషన్స్ లేవు. ఆరు నెలల్లో హడావిడిగా అన్ని నోటిఫికేషన్స్ ఒకేసారి ఇస్తే మేము మానసికంగా ఎంత కుంగిపోవాలి, మానసికంగా ఎంత ఒత్తిడి గురి కావాలి. అన్ని ఇచ్చి నోటిఫికేషన్స్కి పరీక్షకి పరీక్షకి మధ్య వ్యవధి లేదు. ఒకే ఒక పోస్ట్ పోన్, ఇది మేము గ్రూప్ టూ పోస్ట్ పోన్ అది అదే అప్పుడే ఎస్ఐ ఉంది, అప్పుడే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాసినాము. ఒక గ్రూప్ టూకి కాస్త సమయం ఇవ్వండి అని చెప్పి మేము రిక్వెస్ట్ చేసాము. అంతేగాని ఈ అమ్మాయికి ఈరోజు ఈ ఎలక్షన్స్ వచ్చినాయి మళ్ళీ పోస్ట్ పోన్ చేసారు అని చెప్పేసి ఈ అమ్మాయికి అదే బూచి చూపిస్తారా? ఈ అమ్మాయి యొక్క ఆత్మహత్య చేసుకోవడానికి? అసలు ఈ అమ్మాయి ఆత్మహత్యకి ఈ పోస్ట్ పోన్ అనేది అసలు సమస్యే కాదు. పేపర్ లీకేజీ పేపర్ లీకేజీ ఈ యొక్క మూలాలు పేపర్ లీకేజీలో ఉన్నాయి, అప్పటి నుంచి స్టార్ట్ అయినాయి. పేపర్ లీకేజీ కాకుండా మీరు అన్ని సవ్యంగా ఒకదాని తర్వాత ఒకరికి వెసులుబాటు ఇచ్చి పరీక్ష కండక్ట్ చేస్తే ఈ రోజు మాకు ఆకలి కేకలు, ఈ చావులు, ఆకలి చావులు ఉండేవా మాకు ఇవాళ?
కాబట్టి ఖచ్చితంగా దీనికి ఇవాళ పేపర్ లీకేజీలు జరిగినాయి. రెండు సార్లు పేపర్ గ్రూప్ వన్ రద్దు చేసుకున్నాం, మూడోసారి కూడా కండక్ట్ చేయడానికి రెడీ అవుతున్నా ఉన్నా అవుతా ఉన్నారు. ఎలక్షన్స్ వచ్చినాయి. మాకు ఈరోజు మా కనీసం ఇప్పటి వరకు ఇక్కడ టీఎస్పీఎస్సీ తరపు తరపున కానీ అటు ప్రభుత్వం నుంచి తరపున కానీ మమ్మల్ని ఇప్పటి వరకు ఒక నాదుడైనా ఒక మంత్రి మంత్రి ఒక మంత్రి అయినా బయటికి వచ్చి మాకు కనీసం ధైర్యం చెప్పిర్రా, మాకు కనీసం ఒక మా కనీసం ఈరోజు మాలో ఒక ఆత్మస్థైర్యం నింపిర్రా మీరు? దాదాపు సంవత్సరాల తరబడి మేము ఈరోజు మాకు లక్షల్లో ఖర్చు ఉన్నది. నెలకు కనీసంగా పది నుంచి పది పదిహేను వేలు హాస్టళ్ళకు ఫీజు కడతా ఉన్నాము, కానీ ఒక రెండు వేలు స్టడీ హాల్లకు ఫీజు కడతా ఉన్నాము. దీని అంతటికీ మాకు మా పేరెంట్స్ ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు మమ్మల్ని భరిస్తారు? ఎన్ని సంవత్సరాలు మేము పెళ్ళిళ్ళు కాకుండా ఎన్ని సంవత్సరాలు మేము ఇవ్వాలి, మేము ఇంకా ఎన్ని సంవత్సరాలు మేము ఇంకా దినాలు వెలగట్టాలి? Telangana రాకముందేమో రాష్ట్రం కోసము ఆత్మహత్య చేసుకున్నారు మా సహచరులు, మా నిరుద్యోగులు. రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఉద్యోగాల కోసం అదే మళ్ళీ ఆత్మహత్య చేసుకోవాలా? దయచేసి దీనికి ప్రతిదానికి మంత్రి గారు కేటీఆర్ గారు స్పందిస్తారు కదా, దీనికి కనీసం మీరు స్పందన కోసం ఎదురు చూస్తున్నాం సార్. ఈరోజు మేము ముప్పై లక్షల మంది టీఎస్పీఎస్సీ అఫీషియల్గా ఎన్రోల్ అయి ఉన్నాము. ఇప్పటి వరకు మాకు సమాధానం లేదు. మీ నుంచి వచ్చి మాకు కనీసం మాకు కంపెన్సేషన్ ఏమి ఇస్తారు? ఇన్ని లక్షల మంది ఇంత ఇబ్బంది పడుతున్నాం కదా, కంపెన్సేషన్ ఏమి ఇస్తారు? ఈ బోర్డు మీద మాకు ఒకసారి పేపర్ లీకేజ్ జరిగినాయి, మళ్ళీ పేపర్ పరీక్షలు రద్దు అవుతా ఉన్నాయి. ఈ ఈ విశ్వసనీయత కోల్పోయిన బోర్డుని ఎట్లా నమ్మమంటారు? ఎట్లా కొనసాగిస్తారు? సరే మీరు కొనసాగిస్తున్నారు, ఆ కొనసాగే వాళ్ళకన్నా కనీసం ఉండాలి కదా, వాళ్ళు ఎట్లా కొనసాగుతున్నారండి? మీకు కనీసం ఎగ్జామ్ పెట్టారు, ఒక ఎగ్జామ్ పెడతారు సార్, ఒక్కొక్క క్వశ్చన్ మా జీవితాన్ని నిర్ణయిస్తుంది, డిసైడ్ చేస్తుంది. ఇరవై తప్పులు ఇస్తారు, ఇరవై తప్పులు ఇరవై తప్పులు ఇస్తారు. ఒక క్వశ్చన్ పేపర్ కూడా మీరు సరిగా మీరు సెట్ చేయలేని పరిస్థితి ఉంటే మీరు ఆ స్థాయిలో ఎందుకు కొనసాగుతున్నారు సార్? దయచేసి చెప్పండి. ఈరోజు మేము నోటిఫికేషన్ కావాలని చెప్పేసి రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి వస్తున్నది. ధర్నాలు చేసి ఎన్నో పోరాటాలు చేసినాం, ధర్నాలు చేసినాము. నోటిఫికేషన్స్ సవ్యంగా ఎగ్జామ్స్ మాకు ఒకదానికి ఒకటి వెసులుబాటు ఇవ్వాలని చెప్పేసి మేము ధర్నాలు చేయాల్సి వస్తుంది. మా కర్మగాలి ఇవాళ మీరు ఎగ్జామ్స్ చక్కగా కండక్ట్ చేయాలని చెప్పేసి కూడా మేము రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి మాకు దాపురించిందా? దయచేసి దీనికి మాకు ఆన్సర్ ఎవరిస్తారు, మాకు ఆన్సర్ జవాబు ఎవరిస్తారని చెప్పేసి మీ జవాబు కోసం ఎదురు చూస్తూ ఉన్నాం సార్. దయచేసి మీకు మాకు చేతులు దండం పెడతా ఉన్నాము, మాకు ఆన్సర్ చెప్పండి సార్ అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం sir.
Thank you madam and honourable guest dignitaries అందరు. కొంచెం రాత్రి నేను ఆ ప్రొటెస్ట్లో ఉండటం వల్ల నా గొంతు కొంచెం అన్న వినిపిస్తుందా? నిన్న రాత్రి నేను ప్రొటెస్ట్ నిన్న రాత్రి ప్రవళిక అనే ఒక అమ్మాయి, నా చెల్లె లాంటిది, ఇరవై నాలుగు ఇరవై ఐదేళ్ళ అమ్మాయి, నిన్న రాత్రి నిన్న రాత్రి ప్రవళిక అనే అమ్మాయి ఉద్యోగం లేక, ఇంటికి పోలేక, ముఖం లేక, వాళ్ళ అమ్మకి సమాధానం చెప్పలేక, ఇంటికి ఏ ముఖం పెట్టుకోవాలని చెప్ప చెప్పి ఇంటికి వెళ్ళలేక ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నది. టీఎస్పిఎస్సి లీకేజీల కారణంగానే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఒకసారి జరిగిన క్రోనాలజీలో మీరు T S P S C T S P S C group one paper leakage తీసే లీకేజ్ ఆ విషయం తీసేసి చూడండి, ఎవ్రీథింగ్ will be fine. ఈ పాటికి మేము మెయిన్స్ రాసి మా ఉద్యోగాలు మేము చేసుకునే వాళ్ళము. కానీ కేవలం లీకేజ్ వలన ఇంతవరకు ఆ లీకేజ్ ఎవరు చేసిర్రు, ఎందుకు చేసిర్రు, దాని వెనకాల ఉన్న సూత్రధారులు, పాత్రధారులు, who is the big man, big fish behind.